హాయ్ అండి, welcome back to my channel Shannu Yashu వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారం రోజు చాలామంది varalakshmivratham చేసుకున్నారండి. మా కాలనీలో నేను నన్నైతే పిలిచారండి, పసుబొట్టు తీసుకుందా తీసుకొని రమ్మని. అందుకోసమే నేను చాలామంది వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. ఇంకా నేను ఎలా పసుబొట్టు తీసుకున్నాను, వాళ్ళకి ఎలా ఇచ్చారో మొత్తం మీకైతే వీడియో చూపిస్తానండి. ఇంకా ఒక మా కాలనీలో వాళ్ళ ఇంటికి వెళ్ళగానే ఇంటి ముందు ఇలా ముగ్గులు వేసారండి, చాలా బాగా వేశారు. అసలు వెళ్ళేటప్పుడే చాలా మంచిగా అనిపించిందండి లోపలికి వెళ్ళేటప్పుడు. ఎందుకంటే ఒక పండుగ వాతావరణం లాగా అనిపించింది. ఎందుకంటే మనం ఎప్పుడు పండుగలప్పుడే ఇలా కలర్ ముగ్గులు వేసుకుంటాం కదండి, అలా అనిపించింది. ఇంకా లోపలికి వెళ్ళగానే అమ్మవారిని చూస్తే అయితే సూపర్ అనిపించిందండి. అంటే అట్లా అంటున్నా అంటే ఒక టెంపుల్లోకి వెళ్ళినట్టు ఫీలింగ్ అనిపించింది. అంత మంచిగా డెకరేషన్ చేశారండి, చాలా బాగా అనిపించింది. ఇంకా చూడండి మీరు కూడా ఎంత బాగుంది అసలు అమ్మవారు, చూస్తున్న కొద్దీ చూడాలనిపిస్తుంది. అంత మంచి డెకరేషన్ చేశారు, అంత మంచిగా అలంకరించారండి, దేవుణ్ణి అలంకరించారు. ఇంకా బ్యాక్ సైడ్ డెకరేషన్ కూడా బాగా చేశారు. ఇగో చూసారండి ఎంత బాగా అనిపించింది. ఆడవాళ్ళకి శ్రావణ మాసం అంటేనే స్పెషల్ కదండి. ఇంకా varalakshmivratham రోజు ఇంకా చాలా అసలు ఎంత స్పెషల్ అంటే ఇంకా చెప్పే అవసరం లేదు, అందరికీ తెలుసు కదండి. ఇదిగోండి చూసారా ఇక్కడ అమ్మవారిని ఎంత మంచిగా అలంకరించారు. ఇక్కడ పక్కకు అటు ఇటు కలశాలు పెట్టి ఇట్లా మామిడాకులు పెట్టారు. ఎదురుగా నైవేద్యాలు అయితే నైన్ వెరైటీస్ పెట్టారండి. ఇంకా శారీ, పండ్లు, కొబ్బరికాయ, కలశం ఇట్లా అన్నీ పెట్టారు. ఇటు సైడ్కి ఏమో మనకైతే తాంబూలం ఇస్తారు కదండి, ఆ తాంబూలం అయితే అన్నీ సెట్ చేసుకొని పెట్టుకుంది అక్కయ్య అయితే. ఇలా అయితే మంచిగా అయితే డెకరేషన్ చేసుకున్నారండి మా కాలనీలో వాళ్ళైతే. నాకైతే చాలా బాగా అనిపించిందండి ఇక్కడైతే. ఇంకా వేరే వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళామండి, అక్కడ కూడా చాలా మంచిగా పూజ చేసుకున్నారు. ఇక్కడ కూడా నైన్ వెరైటీస్ ప్రసాదాలు దేవుని చూసారండి, ఎంత బాగా అనిపించింది. అంటే అక్కడ రూపు కలశం అయితే పెట్టుకున్నారు, ఇక్కడైతే ఫోటో పెట్టుకొని చేసుకున్నారండి. అంటే తెలుసు కదండి ఎవరికి ఇష్టం ఉన్నట్టు అట్లా పెట్టుకుంటారు, ఎవరి మొక్కు వారదండి. కొంతమంది కలశం పెట్టి వేసుకుంటారు, కొంతమంది అట్లా అమ్మవారి రూపు విగ్రహం అలా ప్రతిష్ఠించి అట్లా చేసుకుంటారు, లేకపోతే ఇట్లా అన్న చేసుకోవచ్చు, ఎలా అన్నా చేసుకోవచ్చు అండి varalakshmivratham అయితే. ఇంకా కొంతమంది కలుషం పెట్టి చేసుకుంటారు. ఇక వీళ్ళైతే చాలా చక్కగా చేసుకున్నారండి, చాలా బాగా అనిపించినాయండి నాకైతే. మా కాళ్ళలో పసుపు బొట్టుకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది ఈ శ్రావణ మాసంలో అయితే. ఎందుకంటే మన లేడీస్కి స్పెషల్ శ్రావణ మాసం అండ్ కార్తీక మాసం. ఇంకా కార్తీక మాసంలో మనం పసుబొట్లు ఇచ్చుకోం, కానీ శ్రావణ మాసంలో అయితే కంపల్సరీ కదండి. ముత్తైదులకి పిలిచి వాళ్ళకి బొట్టు పెట్టి కాళ్ళకి అయితే మంచిగా రెండు కాళ్ళకి నిండుగా పసుపు రాస్తారండి. మాది సైడ్ అయితే రెండు కాళ్ళకి మంచిగా పసుపు రాసి ఫస్ట్ వెళ్ళగానే బొట్టు పెడతారండి. బొట్టు పెట్టగానే ఒక ఫ్లవర్ ఇచ్చి ఇంకా రెండు కాళ్ళకైతే మంచిగా ఇలా నిండుగా పసుపు అయితే రాస్తారండి. నేను నాకైతే రెండు కాళ్ళకి మంచిగా నిండుగా పసుపు అయితే రాపిచ్చేసుకున్నాము. అందరికి ఇలానే వేస్తారండి.
ఇంకా చాలా బాగా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే ఈ వరలక్ష్మి వ్రతాలు ఈసారి. చాలామంది చేసుకున్నారండి మా కాలనీలో ఈసారి అయితే. ఇంకా బాగా అనిపించింది చాలా. అసలు ఇంకా తాంబూలం అయితే బొట్టు పెట్టినాక తాంబూలం అయితే ఇచ్చారు. తాంబూలం అయితే ఏమి ఇస్తారో మీకు అయితే తెలుసు కదండి. అందరూ లాస్ట్కి చివరికి అక్షంతలు అయితే వేస్తారు ఇలా అందరికీ. అలానే మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు. ఇంకా తీర్థము ప్రసాదం కూడా ఇస్తారండి పసుబొట్టు తర్వాత కూడా. ఇంకా తీర్థము ప్రసాదం కూడా ఇచ్చారు. ఇక్కడ సేమియా సేమియా పాయసం అయితే చేసింది అక్కయ్య. ఇంకా మాకు సేమియా పాయసం అయితే తీసుకున్నాం. ఇక్కడ తాంబూలం కూడా ఇట్లా బాబుట్టలో పెట్టేసి ఇచ్చారు. రెండు బ్లౌజ్ పీసులు, అరటి పండ్లు, పసుపు కుంకుమ ప్యాకెట్, వక్క పొడి, మళ్ళీ బ్యాంగిల్స్ ఇలా అయితే ఇచ్చారండి. ఇంకా టూ బనానాస్, ఏ ఫ్రూట్స్ అయినా ఇవ్వచ్చండి. కొంతమంది బనానాలు ఇచ్చారు, కొంతమంది రెండు అట్లా ఆరెంజ్, యాపిల్స్ ఏవైనా సంథింగ్ మనకి ఏవి తోచినా ఆ ఫ్రూట్స్ అయితే ఇస్తారు. ఇక్కడ కూడా సేమ్. ఇంకా శనగలు నానబెడతారు కదండి, ఆ శనగల ప్యాకెట్ కూడా కట్టి మనకి ఇచ్చారు. అంటే కంపల్సరీ ఈ రోజైతే మ్యాక్సిమం అందరూ ఫ్రూట్స్, శనగలు అయితే ఇస్తారు మా సైడ్ అయితే. ఇంకా అందరి సైడ్ ఏమో తెలియదు కానీ ఇంకా ఇక్కడైతే ఇంకా ఇంకొకరైతే జస్ట్ ఇట్లా కొన్ని గుడాల్లా పెట్టించారు కప్పులో. ఇంకా రెండు బనానాలు, ఒక సోంపు ప్యాకెట్, పసుపు కుంకుమ ప్యాకెట్ ఇంకా అలా ఇచ్చారు. వన్ రూపీ కాయిన్ కూడా పెట్టారు. ఇంకా వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళామండి, ఇంకొక అక్కయ్య వాళ్ళ ఇంటికి. ఇదంతా మా కాలనీలో జరిగిన పసుబొట్టు సంబరాలే అండి. ఇంకా ఇంకా ఎక్కడికి వెళ్ళలేము, జస్ట్ ఇంకా వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళగానే ఆ అక్కయ్య కూడా ఇచ్చేసి శనగలు, అరటిపండు, వక్కపొడి, పసుపు కుంకుమ, ఫ్లవరు, తమలపాకులు, ఇంకా ఫ్లవర్స్ దండ ఇలా ఇచ్చిందండి. మాకైతే ఇట్లా పసుబొట్టు కానీ ఇట్లా పట్టుకొని ఇచ్చినమ్మా వాయనం పుచ్చుకుంటేనమ్మా వాయనం, ఇచ్చినమ్మా వాయనం పుచ్చుకుంటున్నమ్మా వాయనం, ఇచ్చిందమ్మా వాయనం పుచ్చుకుంటున్నమ్మా వాయనం అని అంటారు త్రీ టైమ్స్. ఇంటికి వచ్చింది ఎవరంటే సాక్షాత్తు లక్ష్మీదేవి వచ్చింది అని మా అంటారు. మీరు కూడా అలానే అంటారు, నాకైతే కామెంట్ చేయండి. ఇంకా ఇలా ఇక్కడైతే పూర్ణం అయితే ప్రసాదం లాగా ఇచ్చేసిందండి. ఇంకా ఇక్కడ తినేసి ఇంకా వేరే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఇక్కడ కూడా సేమ్ తను కూడా ఇట్లా కలుషం పెట్టుకొని ఇలా మంచిగా చేసుకుంది. దేవుడి ముందైతే ఇట్లా నైవేద్యం, పులిహోర, బొబ్బట్లు, పునుగులు, శనగలు, ఇంకా సంథింగ్ కర్డ్ రైస్ ఏదో ఇంకా ఫైవ్ వెరైటీస్ అయితే ఇలా పెట్టుకొని చాలా మంచిగా చేసుకుందండి. ఇక్కడ కూడా చాలా బాగా జరిగినాయండి ఈసారి శ్రావణ మాసంలో, చాలా మంచిగా ఇచ్చారు. ఇక్కడ కూడా సేమ్ బ్లౌజ్ పీస్, కర్చీపు, ఇంకా బ్యాంగిల్స్, అరటిపండు, ఫ్లవర్స్, ప్రసాదం, పునుగులు అయితే ఇలా ఇచ్చారు. ఇంకా నెక్స్ట్ ఇంకొక వాళ్ళ ఇంటికి వెళ్తే వీళ్ళు కూడా చాలా సూపర్. సంక్రాంతికి ఎలా వేసుకుంటామండి ముగ్గులు అలా అయితే వేసుకున్నారు. చాలా బాగా అనిపించింది. ఇంట్లో ఇలా అయితే దేవుడికి మంచిగా ఫోటో పెట్టి, ఈ కలశం ఫోటో పెట్టి ఇట్లా పూజ చేసుకున్నారండి. చాలా బాగా అనిపించిందండి. ఇంటి ముందు ముగ్గులను చూస్తేనే మనకు ఒక ఫెస్టివల్ లుక్ లాగా అనిపించేస్తుందండి. చాలా అంటే చాలా బాగా జరిగినాయండి మాకు ఈసారి వరలక్ష్మి వ్రతాలు. మీకు ఎలా జరిగినాయో మాకు కూడా కామెంట్ చేయండి. మీరు ఎలా పసుబొట్టు తీసుకున్నారు, ఎవరెవరి ఇంటికి వెళ్ళారో అలా అయితే నాకైతే కామెంట్ చేయండి ప్లీజ్. ఇది ఇంకొక వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. ఇక్కడ అక్క అయితే ఇలా ఫోటో పెట్టుకొని ఇట్లా నైవేద్యం పెట్టుకొని ఇలా చేసుకున్నారు.
ఇంకా బ్యాంగిల్స్, ఫ్లవర్స్, ఇంకా శనగలు అని చెప్పారు కదా, శనగలు, బ్లౌజ్ పీస్ ఆల్రెడీ ముందే అన్నీ ప్యాక్ చేసి పెట్టుకుంది. ఇంకా పిల్లలు ఉంటే కష్టమవుతుంది కదా, ఇలా ప్యాక్ అయితే వేసి పెట్టేసుకుంది రెడీగా. బ్లౌజ్ పీసులని అన్నీ పక్క పొడి, పసుపు, కుంకుమ ఇలా పెట్టేసింది. ఇంకా వెళ్ళగానే మాకైతే బొట్టు పెట్టి ఇంకా కంకణం అయితే కట్టేస్తుంది. ఇంకా చాలా వీడియోస్ నేనైతే తీయలేకపోయాను, ఎందుకంటే మనం పసుపు బొట్టు తీసుకున్న హడావిలో ఉంటాం కానీ ఇంకా వీడియో తీయాలని రాదు కదండి. ఇంకా ఇలా ఒక ఫ్లవరు, బనానాస్ అన్నీ పెట్టేసి నాకు ఇది ఇచ్చారండి. చాలా బాగా అంటే చాలా బాగుంది. ఇది ఇంకొక వాళ్ళ ఇల్లు అండి, ఇంకొక ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు మా కాలనీలోనండి. ఇక్కడ కూడా సేమ్ ఇక్కడ కూడా కలశం పెట్టుకొని ఇక్కడ నైవేద్యాలు పెట్టుకొని ఇట్లా చాలా చీర పెట్టి ఇట్లా చాలా బాగా జరిగిందండి. ఇక్కడ సేమ్ అంతే అండి, చాలా బాగా అనిపిస్తున్నాయి కదండి మీకు కూడా. ఎన్ని ఎంతమంది ఇంట్లోకి వెళ్ళి ఇలా పసుబొట్టు తీసుకోవడం ఎంత మంచిదండి. ఎంతమంది ముత్తైదుల చేతి మీద కూడా పసుబొట్టు తీసుకుంటే మనకి ఎంత మంచిదండి. పసుబొట్టు పిలిచేటప్పుడు కంపల్సరీ ఎంత బిజీగా ఉన్నా వెళ్ళాలండి. మనకి పసుబొట్టు తీసుకోవడం అసలు అంత ముఖ్యము. అసలు బిజీ ఉంది నేను రాలేకపోతున్నా అలా అయితే అనకండి. అసలు ఎంత దూరం ఉన్నా మనం పసుబొట్టు ఇట్లా ఫోన్ చేసి పిలిచిన ఇప్పుడు ఈ కాలంలో అందరు ఫోనే చేస్తారుగా, కంపల్సరీ అయితే వెళ్ళండి. ఇక్కడ కూడా మాకు నైవేద్యం తాంబూలం ఇచ్చేసారండి. ఇదిగోండి చూసారా, ఇలా అయితే ఇస్తున్నారు. చాలా బాగా అనిపించింది మొన్న మాకైతే ఈసారి. బ్యాంగిల్స్ ఇలా లాస్ట్కి ఇంకా మా అక్క వాళ్ళ ఇంట్లో రాఖీ పండుగ రోజు వెళ్ళాను కదండి, శనివారం రోజు. ఆ రోజైతే నాకు వాళ్ళు ముందు రోజు ఇచ్చుకున్నారు, నాకైతే ఈ రోజు ఇచ్చారండి. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.